ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సీఎం చంద్రబాబు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారన్నమాట. అనాథాశ్రమంలో విద్యార్థులు అయితే చనిపోవడం అయితే జరిగింది. 10 లక్షల రూపాయల పరిహారం అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అనాథాశ్రమంలో కలుషిత ఆహారం తిని నలుగురు విద్యార్థులు మృతి చెందిన విషయం తెలిసిందేనమాట. ఈ ఘటనపై విద్యాశాఖ మంత్రి లోకేష్తో పాటు సీఎం చంద్రబాబు మాట్లాడారు. ఈ ఘటనపై ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించారన్నమాట. బాధిత విద్యార్థుల కుటుంబ సభ్యులు లేదా సంరక్షకులకు 10 లక్షల చొప్పున పరిహారం ఇవ్వాలని చెప్పేసి ఆదేశించారు. 2 రోజుల క్రితం అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్నంలోని అనాథాశ్రమంలో సమోసా తిని 2 రోజుల క్రితం 27 మంది విద్యార్థులు అస్వస్థతకు అయితే గురైన సంగతి అందరికీ తెలిసిందే. వీరిలో సోమవారం నలుగురు మృతి చెందారు. మృతి చెందిన విద్యార్థులను జాషువా, భవానీ, శ్రద్ధ, నిత్యగా గుర్తించారు. మిగతా 23 మందికి నర్సీపట్నం, అనకాపల్లి, విశాఖ కేజీహెచ్ ఆసుపత్రిలో చికిత్స అయితే అందిస్తూ ఉన్నారన్నమాట. వీళ్ళ పరిస్థితి కూడా విషమంగానే ఉంది. అసలు ఏం జరిగింది ఏంటనేది అయితే విచారణ అయితే కమిటీ అయితే వేయాలని చెప్పేసి చూస్తున్నారన్నమాట విచారించడం కోసం. ముందుగా చనిపోయిన వారికి ఒక్కొక్క కుటుంబానికి 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం అయితే ప్రకటించారన్నమాట. సో ఇప్పుడే మనకి విషయం అయితే బయటకైతే వచ్చింది. సో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.